పారాయణ గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో సద్గురు శ్రీ సాయి చరిత్రకు ఉన్నటువంటి విశిష్టత ఏమిటి? దయచేసి వివరించగలని ప్రార్థన.
చాలా సంతోషం, మంచి ప్రశ్న. నేను ఇప్పుడే మీతో మనవి చేసి ఉన్నాను. ఒక గురువు యొక్క జీవితానికి సంబంధించినటువంటి విశేషాల సమాహారానికే గురువు గారి యొక్క సచ్చరిత్ర అని పిలుస్తారు. సాయిబాబా గారి విషయంలో కూడా అటువంటి సచ్చరిత్ర గ్రంథం ఉంది. దాన్ని పారాయణ చేస్తూ ఉంటారు. అది నిస్సందేహంగా పారాయణ యోగ్యమైనటువంటి గ్రంథం. అయితే ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని బాగా గమనించాలి. కావ్యంలో పురాణంలో ఏదైనా పారాయణకి సంబంధించిన విషయం ఉందనుకోండి, అది ఎప్పుడూ కూడా ఒక జరిగిన కథని తీసుకొచ్చి చెప్తూ ఉంటుంది. గురువుగారి సచ్చరిత్ర దగ్గరికి వచ్చేటప్పటికీ అది సాయిబాబా గారి సచ్చరిత్ర కానివ్వండి, వేరొక గురువు గారికి జీవితానికి సంబంధించిన చరిత్ర కానివ్వండి, అది రెండు విషయాలతో కూడుకుని ఉంటుంది. ఒకటి, గురువుగారు తనంత తానుగా నోరు విప్పి శిష్యులకు చేసినటువంటి హితోపదేశం. ఒకానొకప్పుడు సాయిబాబా గారు పరిప్రశ్న యొక్క గౌరవం ఏమిటో, పరిప్రశ్న అనబడేటటువంటి మాటకి ఉన్నటువంటి విలువేమిటో చెప్పారు. అలా గురువు తానే ఒక ఉపదేశాన్నిచ్చి కాలంతో సంబంధం లేకుండా ఒక ప్రత్యేకమైన కాలంలో సాయిబాబా గారి పాదాల దగ్గర కూర్చున్న వాళ్ళ కోసం మాత్రమే అని కాకుండా ఎప్పటికీ కూడా ఎవరు ఆ పుస్తకం చదివినా వాళ్ళకందరికీ అందడం కోసం తానే నోరు విప్పి లోకానికి హితోపదేశం చేయడం కోసమని కొన్ని కొన్ని విశేషాల్ని చెప్తారు. రెండవది, గురువుగారు చేసినటువంటి పనులుంటాయి. అవి పైకి మీరు చదివారనుకోండి ఒక కథ కింద కనపడతాయి. ఎందుకంటే అది జరిగిపోయిన ఒక చిన్న ఇతివృత్తం కాదు. గురువుగారు కూడా ఏదో చేశారు, ఒక ఒక పని చేశారు, అది మామూలు పని కింద కనపడుతుంది. కానీ అందులో ఉన్న తత్వం అర్థమైందనుకోండి, చాలా గొప్ప అనుగ్రహాన్ని ఇచ్చేస్తుంది. అది ఒక్కసారి ఆ తత్వం కానీ జీవితంలో అర్థమైందనుకోండి, ఆ అర్థమైన ఒక్క విషయం ఎంత స్థాయికి తీసుకెళ్ళిపోతుంది అంటే ఒక్కొక్కసారి ఆ ఒక్క విషయమే ఇక పునర్జన్మ లేకుండా కూడా చేసేస్తుంది. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, సాయిబాబా గారు ఒకానొకప్పుడు రెండు మేకల్ని పట్టుకున్నారు. ఏదో మేకల గుంపు ముందు వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతుండగా ఆయన రెండు మేకల్ని పట్టుకున్నారు. ఆయన ఎందుకు పట్టుకున్నారు ఆ రెండు మేకల్ని? ఎవరికీ అర్థం కాలేదు.
ఏదో ముప్పై నాలుగు రూపాయలు ఎంతో ద్రవ్యాన్నిచ్చి ఆ రెండు మేకలు కొన్నారు. పక్కన ఉన్న వాళ్ళు అనుకున్నారు, రెండు మేకలకి ఆ రోజుల్లో తొమ్మిది రూపాయలు పది రూపాయలు ఉంటాయేమో, ఇంత డబ్బిచ్చేశారే గురువుగారు అమాయకులు అనుకున్నారు. కానీ సాయిబాబా గారికి తెలుసు, ఆయన ఎవరు తాను ఎక్కువ ద్రవ్యాన్ని వెచ్చించి మేకల్ని కొన్నానని అనుకుంటున్నారో వాళ్ళని పిలిచి ఒక మాట చెప్పారు. ఆయన అన్నారు, వీళ్ళిద్దరూ ఒకే తల్లిదండ్రుల యొక్క బిడ్డలు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఒకప్పుడు, అప్పుడు నేను కూడా ఉన్నాను అన్నారు. ఏదిగా ఉన్నారు చెప్పలేదు. ఏదైనా పేరుతో ఒకరు ఒక వ్యక్తిగా ఉన్నారా చెప్పలేదు. అంటే అది ఎప్పుడూ ఉండేటటువంటి నిత్య పదార్థం పరబ్రహ్మం గురువు అప్పుడూ ఉన్నారు. వీళ్ళిద్దరూ ఒక తల్లిదండ్రులకు పుట్టినటువంటి బిడ్డలుగా అన్నదమ్ములుగా ఉన్నారు. అన్నదమ్ములు పరమ ప్రేమతో జీవనం చెయ్యాలి. అన్నదమ్ముల్లా కలిసి ఉండండి అంటారు. అన్నదమ్ములంటేనే ప్రేమకి పరాకాష్ఠ. అటువంటి అన్నదమ్ములై పుట్టి వాళ్ళిద్దరూ మాత్సర్యం పెంచుకున్నారు ఐశ్వర్య సంబంధంగా. ఒకరినొకరు చంపేసుకుంటారేమోనన్నంత బెంగ పెరిగిపోయి ఒకప్పుడు నిజంగా ఇద్దరూ కలుసుకున్నప్పుడు కత్తులతో పొడుచుకుని చనిపోయారు. ఆ చనిపోయినటువంటి వాళ్ళు మేకలై పుట్టారు. ఆ జీవుడు మేక అన్న తొడుగులో ఉన్నాడు. ఆ జీవుడికి తెలియదు అప్పుడు ఆయన ఎలా ఉన్నారు, ఆయనే ఇప్పుడు సద్గురువుగా ఇప్పుడు ఉన్నారని వాటికి తెలియదు. తెలిసి ఉంటే వచ్చి కాళ్ళ మీద పడుతుంది. పడడానికి లోపల ఉన్న జీవుడికి తెలుసుకునే అవకాశం లేదు. ఎందుకంటే ఇక ఆ జన్మలో బుద్ధి ఉండదు. ఎందుకంటే అది తిరియక్కు వెన్నుపాము అడ్డంగా ఉన్న ప్రాణి. కానీ సాయిబాబా గారికి తెలుసు. ఏది తెలుసు? లోపల ఉన్న ఇద్దరు జీవులు అన్నదమ్ములుగా ఉండి కొట్టుకుని ఒకరినొకరు పొడుచుకు చచ్చిపోయిన వాళ్లే రెండు మేకలై వచ్చారు. వీళ్లను ఉద్ధరించాలనుకున్నారు. ఎందుకు, ఏ కారణానికి అది చెప్పక్కర్లేదు. ఎందుకు చెప్పక్కర్లేదంటే గురువు పరబ్రహ్మంతో సమానం. అనుగ్రహించాడు అనుకోండి గురువు, ఒక్క కారణానికే అనుగ్రహించేయచ్చు. దేనికి అంటే ఆర్తితో ఒక్క మాట చెప్పినందుకు అనుగ్రహిస్తాడు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే, కాళిదాస మహాకవి రఘువంశ కావ్యాన్ని రచించాడు. అందులో తనకి సంతానం లేదు అని బెంగ పెట్టుకుని దిలీపుడు గబగబా వశిష్ఠుడి దగ్గరికి ఎడతాడు, గురువుగారి దగ్గరికి. వెనకాతల భార్య వస్తూ ఉంటుంది. వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి తండ్రి అని పిలుస్తాడు. ఎందుకంటే గురువు తండ్రితో సమానం, బిడ్డలతో సమానం శిష్యులు. తండ్రి అని పిలుస్తాడు. నా కోడలేది అని అడుగుతాడు వశిష్ఠుడు. ఎందుకంటే కొడుకుతో కొడుకులా చూస్తాడు కాబట్టి శిష్యుణ్ణి నా కోడలేది అని అడుగుతాడు. అడిగితే ఒక అద్భుతమైన మాట అంటాడు దిలీపుడు. ఆయన అంటాడు, మేం దారిలో వస్తుండగా చెట్లు కనపడ్డాయి, వాటికి పళ్ళు ఉన్నాయి. తీగలు కనపడ్డాయి, వాటికి పువ్వులు ఉన్నాయి. నీ కోడలికి నాకు పిల్లలు లేరు. పిల్లలు లేరని ఎందుకు బాధపడుతున్నానో తెలుసా తండ్రి? నేను నా ముందు వెళ్ళిపోయినటువంటి పితృదేవతలకి, నా ముందు వెళ్ళిపోయినటువంటి నా వంశంలో ఉన్న వాళ్ళకి తద్దినం పెడుతున్నాను.
నాకు పెట్టేవాడు ఉండడా అని బెంగ పెట్టుకున్నాను. రెండు, ఈ వంశం ఇక్కడితో అంతరించిపోతే ఇక పరిపాలన చేసేవాడు లేడా అని బెంగ పెట్టుకున్నాను. ఒక తీగకి పువ్వు పుయ్యకపోతేనే ఆశ్రమంలో నీళ్లు పోసి పెంచితే ఇది పువ్వులు పుయ్యలేదే అని అడుగుతారే, ఒక చెట్టు ఫలించకపోతే ఇన్ని నీళ్లు పోసి పెంచాం కాయలేదే అని అడుగుతారే, నీ కోడల కడుపున బిడ్డలు పుట్టలేదు తండ్రి, బెంగ పెట్టుకోవా అన్నాడు. ఆ ఒక్క మాట అన్నందుకు దివ్య దృష్టితో చూశాడు ఎందుకు పుట్టలేదని. ఒకన ఒకానొకప్పుడు కామధేనువుకి ప్రదక్షిణం చేయలా నమస్కరించలా వెళ్ళిపోయావు, ఇప్పుడు ధేనువుకి సేవ చెయ్యి, దాని దోడుంది నా దగ్గర, నీకు సంతానం కలుగుతుందన్నాడు. వెళ్ళి నోటితో ఒక్క మాట అన్నాడంతే అనుగ్రహించేశాడు వశిష్ఠుడు. గురువుగారు అంతకుముందు ఏదిగా ఉన్నారో గురువుగారికి తెలుసు, కానీ శిష్యుడికి తెలియదు. మేకలో ఉన్నాడు. కానీ ఇప్పుడు సాయిబాబా గారు కొనుక్కున్నారు ఆ రెండు మేకల్ని. ఇప్పుడు ఆ రెండు మేకలు ఎవరివి? సాయిబాబా గారివి. ఇప్పుడు వాళ్ళకి తెలియాలా? లోపలున్న వాళ్ళకి తెలియక్కర్లేదు. వాటి యజమాని సాయిబాబా గారు. వాటి యజమాని సాయిబాబా గారు అయిపోయిన తర్వాత ఆయన మళ్ళీ డబ్బు పెట్టి వాటికి శనగలు అవి పెట్టారు. పెట్టి ఆ రెండు మేకల్ని మళ్ళీ తీసుకెళ్లి ఎవరి దగ్గర కొన్నారో అతనికి ఇచ్చేశారు. తిరిగి డబ్బు పుచ్చుకోలేదు. డబ్బు పుచ్చుకోకపోయినా కొనుక్కుని మళ్ళీ ఇచ్చేశారు. అంటే మేకలు ఎవరివిగా చచ్చిపోతాయి? సాయిబాబా గారి మేకలుగా చచ్చిపోయాయి. సాయిబాబా గారి మేకలుగా బతికి సాయిబాబా గారి మేకలుగా చచ్చిపోతే అందులో ఉన్న జీవుల యొక్క ఉన్నతిని చూడవలసిన అవసరం ఎవరి మీదకు ఉంటుంది? సాయిబాబా గారి మీదకు ఉంటుంది. అంటే ఇప్పుడు ఆయన ఆ కర్తవ్యాన్ని తన భుజాల మీద పెట్టుకున్నారు. ఇప్పుడు ఎవరు సాయిబాబా? అప్పటికి గురువు, కానీ అప్పుడు ఉన్నాను అంటే పరబ్రహ్మము. పరబ్రహ్మము కళావతారమై గురువుగా వచ్చింది. ఇప్పుడు సచ్చరిత్ర మీరు పారాయణ చేశారనుకోండి, కథగా చదవడం ఎప్పుడూ దోషం కాదు. నేను అది అలా చదవడం తప్పని నేను నిర్ధారించను, అది మహాదోషం, నేను ఆ మాట అంటలేదు. కానీ మీరు కథగానే చదువుకుంటూ వెడితే తత్వం అర్థం అవ్వాలి కదా. మరి గురువు గారి నుండి మీకు రావాల్సింది ఏమిటి? తత్వం తెలియాలి. మీరు అది పారాయణ చేసేటప్పుడు హే భగవన్, ఇందులో ఉన్న తత్వం ఏమిటో మాకు అవగాహన అయ్యేట్టు చెయ్యండి అని సాయిబాబా గారికి నమస్కారం చేసి చదివారనుకోండి, ఒకసారి అర్థమైందనుకోండి. ఆ చచ్చిపోయిన వాళ్ళిద్దరూ మేకలే ఎందుకు అవ్వాలి? రెండు బలులు ఎందుకు అవ్వకూడదు? రెండు కుక్కలు ఎందుకు అవ్వకూడదు? అంటే సనాతన ధర్మమునకు ప్రాణం పునర్జన్మ సిద్ధాంతం. బాగా గుర్తుపెట్టుకోండి. పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తే సనాతన ధర్మంలో ఉన్నానని గుర్తు.
మనం శ్రీ విద్యా సంప్రదాయంలో ఒక మాట చెప్తారు, అమ్మవారికి ఒక మేకపోతుని బలివ్వండి, ఒక నల్ల పిల్లిని బలివ్వండి, ఒక దున్నపోతుని బలివ్వండి అంటారు. అంటే దాని అర్థం నిజంగా ఓ దున్నపోతుని, ఓ నల్ల పిల్లిని, ఒక మేకపోతుని పట్టుకెళ్ళి చంపేయమనే కాదు. ఇవి మూడు మూడు దుర్గుణములకు సంకేతములు. నల్లపిల్లి దేనికి సంకేతం అంటే దొంగతనానికి సంకేతం. అందుకే పిల్లి దొంగతనం చేసినట్టు ఎవ్వరూ చేయరు. పిల్లొచ్చి పాలు తాగేసింది అనుకోండి, ఎవరికీ తెలియదు. అంత నిశ్శబ్దంగా వస్తుంది. దాని పాదాల్లోనే మాంసపు ముద్దలు ఉంటాయి, చప్పుడు అవ్వదు, అంత నిశ్శబ్దంగా వస్తుంది. పిల్లిలా తాగేశాడు రా అంటారు, పిల్లిలా జొరబడ్డాడు రా అంటారు. పిల్లి దొంగతనానికి సంకేతం. పిల్లిని బలి, అందులో నల్ల పిల్లి అంటే అసలు కనపడదు చీకట్లో, అది చీకట్లో తిరుగుతుంది. దొంగ బుద్ధిని విడిచిపెట్టేయి, పరమేశ్వరుడు నీ యజమాని అని అంగీకరించి దొరలా బతుకు. మేకపోతుని బలి, మేక మూర్ఖత్వానికి ప్రతీక. రెండు మేకల్ని ఎవరో వచ్చి ఇద్దరు వ్యక్తులు అటు ఇటు పట్టుకుంటారు. పట్టుకుని దగ్గరికి తీసుకొచ్చి ఒకదాని తల ఒకదానికి తగిలిస్తారు, దూరంగా తీసుకెళ్ళిపోతారు. నేను ఒకసారి రైల్లో వెళ్ళిపోతుంటే ఒక ఊరు యొక్క చివరి భాగంలో, ఇంకా లోపలికి వెళ్ళాలి ఊళ్ళోకి, చాలా పెద్ద ఊరు, సిగ్నల్ లేక ఆగింది రైలు. అక్కడ మేకపోతుల పందెం వేస్తుంటే చూశాను నేను, కిటికీలోంచి కనపడుతోంది. చక్కగా రెండు గడ్డి తింటున్నాయి. ఒక వ్యక్తి అటు పట్టుకెళ్ళాడు, ఒక వ్యక్తి ఇటు పట్టుకెళ్ళాడు. వాటినే కలిసి గడ్డి తింటున్న వాటినే దగ్గరికి తీసుకెళ్లి రెండింటి తల తాటించారు. తాటించి పట్టుకెళ్ళి ఒకదాని మీద ఒకటి ఇలా ఉసికొలిపి వదిలేశారు. అంతే, తలలు పగిలిపోయేట్టు కొట్టేసుకున్నాయి. మూర్ఖత్వానికి ప్రతీక మేక. మూర్ఖత్వం అంటే తా పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు. నీకు అర్థం కాకపోవడం ఎప్పుడూ తప్పు కాదు, చెబితే అర్థం చేసుకోకపోవడం మాత్రం చాలా పెద్ద తప్పు. నేను అర్థం చేసుకోను అని భీష్మించు కూర్చుంటాడే ఆ మూర్ఖత్వంతో, అసలు మనుష్య జన్మ ప్రయోజనం ఏమిటో అర్థం చేసుకోనివాడు మూర్ఖత్వంతో అన్నదమ్ములు అన్నదమ్ముల్లా బ్రతకవలసిన వాళ్ళు ప్రేమతో బతకకుండా వైరానికి పోయి చచ్చిపోయారు కాబట్టి మేకలై పుట్టారు. పునర్జన్మ సిద్ధాంతం. మేకని బలియ్యి అన్న మాటకు అర్థం ఏమిటంటే మూర్ఖత్వాన్ని బలి. ఒక దున్నపోతుని బలియ్యి అన్న మాటకు అర్థం ఏమిటంటే దున్నపోతు పిరికితనానికి గుర్తు. పిరికితనమే పునర్జన్మకి హేతువు. ఈ శరీరము నేను కాదు, నేను ఆత్మ. ఇది పడిపోతుంది. ఏమవుతుంది ఇది పడిపోతే? ఏమవదు, నేను ఎప్పుడూ ఉంటాను. ఆ ధైర్యం ఉన్నవాడు ఇక పుట్టడు. వాడే వేదాంతమునందు అద్వైతానుభూతిలో నిలబడతాడు. సత్యాన్వేషణం చేసి పిరికితనాన్ని విడిచిపెట్టేసేయి. అది దున్నపోతుని బలియ్యి అంటే దాని అర్థం నిజంగా దున్నపోతుని చంపేయి, నిజంగా పిల్లిని చంపేయి, నిజంగా మేకను చంపేయి కాదు. మూర్ఖత్వాన్ని బలిపీఠం మీద విడిచిపెట్టు, అమ్మవారి దగ్గర వదిలేయి. ఆవిడ పాదాలు పట్టుకో, ఆవిడ అనుగ్రహిస్తుంది. దొంగతనాన్ని విడిచిపెట్టు, దొంగ బుద్ధిని, మూర్ఖత్వాన్ని విడిచిపెట్టు, అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఇది చెప్పడం ఈ మూడిటిని బలి అన్న మాటకి సంకేతం, అంతేకాని వాటిని చంపమని కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
కాబట్టి సాయిబాబా గారు ఆ రెండు మేకలలో జీవులున్నారు, ఒకప్పుడు అన్నదమ్ములుగా ఉండి దెబ్బలాడుకుని పొడుచుకుని చచ్చిపోయిన వారు అని చెప్తున్నారంటే మీరు ఏకకాలంలో ఒకటి గుర్తుపట్టాలి. ఆయన అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. అప్పుడు ఎలా ఉన్నారు నీకు అనవసరం, పరబ్రహ్మము అప్పుడు ఉన్నారు, ఎప్పుడూ ఉంటారు. సాయిబాబా గారిగా రూపంతో ఉండడం కాదు, ఇప్పటికీ ఉన్నారు. ఎవరేం చేస్తున్నారో చూస్తున్నారు, అన్నీ తెలుసుకుంటున్నారు. అటువంటి సాయిబాబా గారు ఇప్పుడు సద్గురువుగా ఉన్నారు. ఆ రెండు మేకలు కలిసి పెడుతున్నప్పుడు ఇప్పుడు కలిసి నడిచినట్టు అప్పుడు కలిసి నడిచి ఉంటే ఈ మేకలు అవకపోతురు, తరించిపోతురు. అలా నడవలేకపోయారు, అందుకు మేకలయ్యారు. ఇప్పుడు వాటికి ఎలా శాస్త్రం చెప్పడం, ఇప్పుడు ఎలా వాటితో పుణ్యకర్మాచరణం చేయించడం, వాటిని ఉద్ధరించడం తన బాధ్యతగా తీసుకున్నారు, తన కర్తవ్యంగా తీసుకున్నారు. ఒక్కసారి నమ్మి నమస్కారం చేస్తే ఈశ్వరుడు గురువుగా వచ్చి ఎంత అనుగ్రహిస్తాడో చెప్తుంది ఆ వృత్తాంతం. తనవిగా ముప్పై తొమ్మిది రూపాయలు ఇచ్చి కొనుక్కున్నారు. బేరం ఎవరాడతాడు? లౌకికుడు బేరం ఆడతాడు, నాకు నాలుగు రూపాయలు మిగులుతాయని. ఆయనకు రూపాయి మిగల్చుకోవాలని కోరిక, పట్టుకెళ్లాలని కోరిక, దేని మీద కోరిక? ఆయనకి ఏమీ కోరిక లేదు. ఆయన రగిలిపోతున్న జ్ఞానాగ్ని సద్గురువు. అందుకే ము చేతికొచ్చిన డబ్బు ముప్పై తొమ్మిది ఇచ్చి మేకల్ని కొనుక్కున్నారు. కానీ ఇప్పుడు ప్రయోజనం ఎవరికి? లోపల ఉన్న జీవులు మేకల రూపాలలో సాయిబాబా గారి అయ్యాయి. సాయిబాబా గారి మేకలుగా బతికి చచ్చిపోయినా ఎవరు ఎవరు చచ్చిపోయారు? సాయిబాబా గారి మేకలు చచ్చిపోయాయి. యజమాని ఆయన, ఆయన కొనేసుకున్నారు కాబట్టి. సాయిబాబా గారి మేకలుగా చచ్చిపోయాయి కాబట్టి ఆ సొత్తు ఆయన సొత్తు కాబట్టి ఆయనకే చేరిపోతాడు ఆ జీవుడు. ఇప్పుడు ఆయన ఏం చేశారు అంటే, ఎప్పుడో ఏదో ఎక్కడో ఒక్క నమస్కారమో ఏదో చేశాడు, అప్పుడు ఉన్నాను అన్నారు కదూ, దానికి ఇప్పుడు అనుగ్రహించారు. నువ్వు నమ్మి సాయిబాబా గారిని పాదాలు పట్టుకుని నమస్కారం చేయి, నీకు సద్గురువై నీ బుద్ధిలో వచ్చిన దోషాలు దిద్ది సచ్చరిత్ర ఎలా అర్థం చేసుకోవాలో నీకు నేర్పి దానిలో ఉన్న తత్వం అర్థమయ్యేటట్టు చేస్తారు. ఇప్పుడు నువ్వు ఒక్కమారు సచ్చరిత్ర చదివినా చాలు, జన్మ పండిపోతుంది. ఇప్పుడు చెప్పండి నాకు, సద్గురువు యొక్క గౌరవం ఏమిటో అర్థమైతే ఒక్క మాట ఆ ఒక్క కథే చదివాడు, ఇంకేం చదవలేదు ఆయన సచ్చరిత్రలో, అదొక్కటే చదివాడు. చాలదా ఆయన పండడానికి? అందుకే శాస్త్రం అంటుంది, ఏకశబ్ద సమ్యజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుగ్భవతి అంది. నువ్వు అంతా చదివావా అని ఉండవు. ఒక్క మాట నువ్వు దాని మీద పరమ భక్తితో చదివి పరిపూర్ణంగా నమ్మినవాడవై దాని గురించి చెప్పుకుని చదువుకుని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుంటే అదొక్కటి చాలు తరింప చేయడానికి. అందుకే సాయిబాబా గారి సచ్చరిత్ర ఎప్పుడూ చదవవలసిన గ్రంథమే. ఏదో స్నానం చేసి వచ్చి కూర్చుని ఒకసారి చదవవలసింది కాదు, ఎప్పుడూ చదువుకోవాలి. ప్రయాణంలో ఉన్నా చదువుకోవాలి, ఇంట్లో ఉన్నా చదువుకోవాలి, ఖాళీ దొరికినా చదువుకోవాలి. ఎందుకని గురువు కన్నా నిన్ను ఉద్ధరించేవాడు ఎవరున్నాడు లోకంలో? ఆ గురువు మాట ఒక్క మాట చాలు, జీవితాన్ని మార్చేస్తుంది. సదాశివ బ్రహ్మేంద్రుల్ని కామకోటి పీఠాధిపతులు ఒక్క మాట అన్నారు, ఇక మాట్లాడడం ఆగదా అని అడిగారు. అంతే, ఇక మళ్ళీ ఆయన నోరెత్తల, మౌనంలోనే ఉండిపోయారంతే. సద్గురువు యొక్క ఒక్క మాట మార్చేస్తుంది. అవి మాటలు కావని మీరు గుర్తుపెట్టుకోవాలి. హితీ అవి హితోపదేశములు. ఒకప్పుడు రమణ మహర్షి దగ్గర ముందు నుంచి కొంతమంది ఉండేవారు, తర్వాత కొంతమంది వచ్చి చేరారు. మేము ముందు నుంచి ఉన్నవాళ్ళం, వాళ్ళు వర్గం అయిపోయారు. మేము తర్వాత వచ్చిన వాళ్ళం, వాళ్ళు వర్గం అయిపోయారు. ఇద్దరు దెబ్బలాడుకోవడం మొదలెట్టారు. ఆయన భోజనం చేసి వచ్చి పడుకోవడానికి వస్తుండేవారు. అక్కడ సోఫాలో కూర్చుని ఎప్పుడూ తనలో తాను రమిస్తూ ఉండేవారు. ఇవాళ రమణ మహర్షి వచ్చిన తర్వాత మనం చెప్పేసేయాలి, అయ్యా పాత వాళ్ళు కొత్త వాళ్ళని రానివ్వట్లేదు, పాత వాళ్ళ కొత్త వాళ్ళ ఏదో విషయం చెప్పండి అనాలని. ఏమీ తెలియని వారిలా ఆయన చేతికర్ర పట్టుకుని లోపలికి వస్తున్నారు. ఆశ్రమంలో ఎప్పటి నుంచో కుక్కలు ఉన్నాయి. అక్కడ కొత్త కుక్కోటి లోపలికి వచ్చింది. పాత కుక్కలు ఆ కొత్త కుక్క మీద పడ్డాయి. కొత్త కుక్క బౌ నరిచి పరిగెడుతోంది, పాత కుక్కలు వెంటబడుతున్నాయి. ఆయన వాటి వంక చూసి అన్నారు, కుక్కలు కదూ పాతవి కొత్తవి అని దెబ్బలాడుకుంటాయి అన్నారు. ఆ తర్వాత ఇక ఎవరూ వర్గాలుగా లేరు. ఇప్పుడు దాన్ని మీరు రమణ మహర్షి కుక్కలను అన్నారు అన్నారనుకోండి, ఏమైనా ప్రయోజనం ఉంటుందా? రమణ మహర్షి స్థాయి అదే కాదు. అందులో ఒక తత్వం ఉంది, ఒక పాఠం ఉంది. అప్పుడున్న వాళ్ళకే కాదు, ఎప్పుడు ఎక్కడ భగవత్ సన్నిధానంలో చేరినా అక్కడ సీనియర్సు జూనియర్సు అని కొట్టుకోకండి. సేవించడం ప్రధానంగా సేవించండి అంతే అన్న నీతి సందేశం ఎప్పటికీ ఉంటుంది. అందుకే నిస్సందేహంగా సాయి సచ్చరిత్ర పారాయణ గ్రంథమే. ఏ గురువు యొక్క చరిత్ర అయినా సరే జీవిత ఉద్ధారకములు, అవి చదువుకోవాలి. అన్నిటికన్నా ప్రధానం అందులో ఉన్న తత్వాన్ని తెలుసుకోవడానికి విశేషమైన ప్రయత్నం చెయ్యాలి. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా అందులో ఉన్న తత్వం చెప్పేవాడు కనపడితే వాడి కాళ్ల మీద పడి నమస్కారం చేసి వినాలి. ఎందుచేత అంటే పై పైన కథగా కాదు, లోపల తత్వాన్ని దర్శించి చెప్పగలిగిన వాడు కనపడితే వాడే సాయిబాబా రూపంలో వచ్చి చెప్తున్నాడని గుర్తు పెట్టుకోవడం అవసరం.